ఎందుకు శ్రీరామ కథామృతం చదవాలి? ఒకటంటే swami vivekananda లాంటి, అంటే నరేంద్రనాథుణ్ణి swami vivekananda చేసిన ఆ మా అలాంటి ఒక మార్పు తెచ్చిన, ట్రాన్స్ఫర్మేషన్ చేసిన శ్రీరామకృష్ణ వారి మాటలు ఇవి. రెండవది, అలాంటి దాన్ని చదివి దాన్ని విని జీవితంలో ఎలాంటి మార్పు వచ్చింది? ఒక మాస్టర్ మహాశయ ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వ్యక్తి ఆయన సంతుడిగా మారాడు. అందువలనే అలాంటి ఒక గొప్ప సందేశము, దాన్ని చదవాలంటే శ్రీరామకృష్ణ కథామృతం చదవాలన్నమాట. కథామృతం అంటే చాలా పెద్ద గ్రంథం, చదవాలంటే చాలా రోజులు పడతాయి. అయితే కొన్ని ఈ విషయాలు నేను చెప్తాను. ఒకరోజు దక్షిణేశ్వరంలో నరేంద్రనాథుడు వచ్చాడు. ఆయనతో పాటు ఆయన కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చాడు. అంటే యువకులే ఉన్నారు శ్రీరాముల దగ్గర, కొంతమంది మిగతా భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర శ్రీరామకృష్ణులు వారు మాట్లాడుతూ, నరేంద్రుడు అతడి మిత్రులు శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చారు. శ్రీరామకృష్ణులు వారితో మాట్లాడుతూ తమ గదికేసి నడిచి వస్తున్నారు. ఆయన మాటలు కొనసాగించారు. నువ్వు సముద్రపు నీళ్లలో మునిగితే ముసలి పట్టుకుంటుంది. హృదయ రత్నాకరం లోతు నీటిలో కామక్రోధాలనే ఆరు ముసళ్ళున్నాయి. కానీ వివేక వైరాగ్యాలనే పసుపు రాసుకుంటే అవి నిన్ను తాకలేవు. వివేక వైరాగ్యాలు ఉదయించకుండా కేవలం పాండిత్యం, లెక్చర్ల వల్ల నువ్వు ఏం సాధించగలవు? భగవంతుడొక్కడే సత్యం, తక్కినదంతా అసత్యం. అతడే వస్తువు, తక్కినంత అస్తిత్వం లేనిది. అదే వివేచన. శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు నరేంద్రుడికి. లెక్చర్ అంటే కలకత్తాలో ఆ రోజుల్లో ఎవరైతే కొన్ని పుస్తకాలు చదివారో వాళ్ళందరూ లెక్చర్ ఇచ్చేవారు. మాస్టర్ మహాశయ కూడా శ్రీరామకృష్ణులు అదే చెప్పారు. శ్రీరామకృష్ణ వారికి మాస్టర్ మహాశయ మహేంద్రనాథ్ గుప్తా ఏం చెప్పాడంటే, ఈ సాకార నిరాకార గురించి ప్రశ్నలు వేశారు. సాకారమా నిరాకారమా? శ్రీరామకృష్ణ వారు చెప్పారు, భగవంతుడు సాకారుడు కూడా నిరాకారుడు కూడా, దీనికి అతీతం కూడా. తర్వాత మాస్టర్ మహాశయ ఏం చెప్పాడంటే, అయితే లోకులు ఈ మట్టి బొమ్మ పూజిస్తారు కదా, వాళ్ళకి నచ్చ చెప్పాలి కదా, ఆ మట్టి బొమ్మ దేవుడు కాదని నచ్చ చెప్పాలి కదా అని మాస్టర్ మహాశయ శ్రీరాములు వారు చెప్పారనమాట. అప్పుడు శ్రీరాములు వారు ఇదే మాట చెప్పారు, మీ కలకత్తా వాసులకు ఇదే ఒక అలవాటు, లెక్చర్ ఇవ్వడం. అంటే అలాంటి పరిస్థితి, నీకే తెలీదు, నీకే జ్ఞానం లేదు, నువ్వు మిగతా వాళ్ళకి జ్ఞానం ఇస్తావా? ఎంతో మందికి. తర్వాత శ్రీరాములు అదే చెప్తారు, వాళ్ళెవరూ కూడా దాంట్లో మట్టి బొమ్మ అని పిలవలేదురా, భగవంతుడా అని పిలుస్తారు, వాటిలో భగవంతుణ్ణి చూస్తారు వాళ్ళని శ్రీరాములు వారు మహేంద్రనాథ్కి చెప్పారనమాట. తర్వాత కేవలం పుస్తక అధ్యయనమే ధర్మం కాదు, ధర్మం ఏమిటంటే ఆచరణ. చదివిన దాన్ని కొంతవరకు ఆచరిస్తేనే, పాటిస్తేనే ధర్మం పనికి వస్తుంది, లేకపోతే పుస్తకంలోనే ఉండిపోతుంది. అందువలనే ధర్మం అంటే ఏమిటి? పాటించాలి.